హాయ్ అండి, welcome back to kadhala podarillu. ఈరోజు కథ arrogant husband episode number thirteen. కథను రచించిన వారు చిన్ను గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక నుంచి ఆరోగెంట్ హస్బెండ్ రెగ్యులర్గా వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంతకాలం హాస్పిటల్లో ఉండడం వల్ల కుదరలేదు. ఈ రోజు నుంచి ఇక డైలీ అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఈయన హెల్త్ అయితే ఇప్పుడు పర్వాలేదు, బాగానే ఉంది, ఇంట్లోనే ఉంటున్నారు. ప్లీజ్ Subscribe చేయండి. అలాగే ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, హైప్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. హలో మూర్తి గారు, నేను జానకి. మేడం, నేను కాసేపట్లో వచ్చేస్తాను, దారిలోనే ఉన్నాను మేడం, ట్రాఫిక్ వల్ల లేట్ అయింది. మూర్తి గారు, నేను ఈరోజు రావడం లేదు, ఈరోజు లేదు. నివి, నువ్వు రోజు స్కూల్కి వెళ్ళడం లేదు. మనం మొన్న వచ్చారే, ఆ అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. నువ్వు వాళ్ళతో ఆడుకోలేదు కదా, ఈరోజు అంతా నువ్వు వాళ్ళతోనే ఆడుకుందువు. మరి నా స్కూల్? హా, నేను ఈరోజు నువ్వు వెళ్ళడం లేదని చెప్తాలే, సరేనా అంటూ జానకి బ్రేక్ఫాస్ట్ తినిపించి కారులో ఒక్కతే నివిని తీసుకుని కార్ స్టార్ట్ అవుతుంది. హలో మూర్తి గారు, నేను జానకి. మేడం, నేను కాసేపట్లో వచ్చేస్తాను, దారిలోనే ఉన్నాను మేడం, ట్రాఫిక్ వల్ల లేట్ అయింది. మూర్తి గారు, నేను ఈరోజు రావడం లేదు. ఈరోజు తారా కన్స్ట్రక్షన్ వాళ్ళని కలవమన్నాం కదా, వాళ్ళని ఈరోజు కాదు రేపు రమ్మని చెప్పండి. ఓకే, ఇంకేమైనా అర్జెంట్ అయితే నన్ను కాంటాక్ట్ చేయండి, లేకపోతే మీరే ఫాలో అప్ చేసేయండి, నేను రేపు వచ్చాక చూస్తాను అంటూ పెట్టేస్తుంది జానకి. చిన్న, చేతికేమైంది? ఆ కట్టేంటి? ఏం లేదు డాడ్ అని అంటూ ఉండగానే గౌతమ్ లగేజ్తో కిందికి దిగుతాడు. గౌతమ్, నేను వెయిట్ చేస్తుంటా, నువ్వు వచ్చేయి అంటూ కార్ దగ్గరికి వెళ్ళి వెయిట్ చేస్తూ ఉంటాడు. అంకుల్, నేను వెళ్తున్నాను. ఓకే గౌతమ్ అంటూ దిగులుగా చెప్తుంటే, అంకుల్ you don't worry, ఇప్పుడు హర్షిత్ మనసు మార్చడానికి నేను అవసరం లేదు, జానకి అంతా చూసుకుంటుంది, నాకా నమ్మకం ఉంది అంటూ బయటికి వెళ్ళిపోతాడు. హర్షిత్ హ్యాండ్ బాలేదు కదా, నేను డ్రైవ్ చేయనా? No, not at all. మళ్ళీ రిటర్న్లో నేనే డ్రైవ్ చేసుకోవాలి, ఎవరి పనులు వాళ్లే చేయాలి, ఎవరి హెల్ప్ కోసం వెయిట్ చేయడం నాకు ఇష్టం లేదు అంటూ చెప్పి హర్షిత్ కార్ డ్రైవ్ చేసి గౌతమ్ని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసి గౌతమ్ ఫ్లైట్ ఎక్కగానే హర్షిత్ రిటర్న్ అయిపోతాడు. ఆఫీస్కి వెళ్లే మూడ్ లేక అలానే రోడ్స్ మీద తిరుగుతూ ఉన్నాడు.
What, collector రావడం లేదా? అది మాకిప్పుడు చెప్తున్నారా? ముందే చెప్పాలని తెలీదా? మమ్మల్ని రమ్మని ఆవిడ రాకపోవడమేంటి? కలెక్టర్ అని పొగరా? సార్, మేడం లీవ్లో ఉన్నారు, మీరు రేపు రండి. ఏమన్నా ఉంటే రేపు మేడం వచ్చాక చూసుకోండి అని అనగానే జేపీ కోపంగా బయటికి వెళ్ళిపోతాడు. అన్నా, ఈరోజు కలెక్టర్ కూతురు స్కూల్కి రాలేదన్నా. ఈరోజు కాకపోతే రేపు వస్తుందిగా, అప్పుడు చెయ్యండిరా. దాన్ని కూడా నేనే చెప్పాలా దద్దమ్మల్లారా అంటూ కాల్ కట్ చేసి కార్లో ఇంటికి వెళ్ళిపోతాడు జేపీ. అమ్మా, ఈ మధ్య ఏంటి నువ్వు చాలా ఆనందంగా కనిపిస్తున్నావు? ఎలా అంటే ఇంతకుముందు ఆ జానకి ఉన్నప్పుడు ఎంత ఆనందంగా కనపడేదానివో ఇప్పుడు మళ్ళీ అంత సంతోషంగా కనిపిస్తున్నావు. ఏంటి విషయం? అది అది అదేం లేదు శ్రావణి, దాన్ని నేను కలవడం ఏంటి? అసలు అది ఎక్కడుందో కూడా నాకు తెలీదు. శ్రావణి, మనం అన్నీ మర్చిపోయి వచ్చేసాం. శ్రావణి, ఇంక ఎందుకు మనం దాని గురించి ఆలోచించాలి? నేను అదే అనుకున్నానమ్మా, కానీ ఈ మధ్య ఇక్కడికి సడన్గా రావడం, ఆ రోజు నువ్వు నన్ను వదిలేసి బయటకు వెళ్ళడం, నేనెప్పుడూ లేనిది అంతలా పడుకోవడం, అప్పుడే నువ్వు బయటికి వెళ్ళడం, అడిగితే పడుకున్నానని గుడికి వెళ్ళాను అని చెప్పటం, ఆ రోజు నుంచి నువ్వెక్కువ సంతోషంగా ఉన్నావు. ఎంతలా అంటే ఆ రోజు జానకి స్కూల్ ఫస్ట్ వచ్చాను అని చెప్పినప్పుడు ఉన్న ఆనందం, జానకిని మహేష్ పెళ్లి చేసుకోకుండా వాడెవడో వచ్చి తాళి కట్టినప్పుడు ఉన్న ఆనందం, తనని అందరూ మంచిది మంచిది అని పొగిడినప్పుడు ఆ కళ్ళల్లో కనిపించే మెరుపు నాకు కనిపించింది. దీనికి కారణం ఏంటో నాకు అర్థం కావడం లేదు. నువ్వు చెప్పిన మాట నమ్ముతున్నాను. అలా కాకుండా నన్ను కాదు అని ఆ జానకిని కలిసినట్టు నాకు తెలిసిందో. శ్రావణి, నేను నిజంగానే ఎవ్వరినీ కలవలేదమ్మా. ఆ రోజు గుడికే వెళ్ళాను. నువ్వు బావుండాలి, మనం ఎప్పుడూ సంతోషంగా ఉండాలని నేను అర్చన చేయించొచ్చాను. అమ్మా, నేను తప్పుగా ఆలోచిస్తున్నానా? నేను చెడ్డదాన్నా? నేను మంచిదాన్ని కాదా? అదేం కాదమ్మా, నువ్వు మంచిదానివి కాదని ఎవరన్నారు? నువ్వు చాలా మంచిదానివి, అందుకేగా మేమింకా నీతోనే ఉన్నాం. అవునమ్మా, మీరు నాతోనే ఉండాలి, మీరు నాకే కావాలి. మీరే కాదు, ఆ జానకికి సంబంధించిన ప్రతిదీ నాకే కావాలి. దాని ఆనందం, సంతోషం అన్నీ నాకే కావాలి. చిన్నప్పటి నుంచి నన్ను ఏడిపించినందుకు దానికి ఏడుపే మిగలాలి. అదెప్పుడు నవ్వకూడదు. నవ్వులన్నీ నావి, ఏడుపంతా కూడా జానకిది. అది మళ్ళీ మన జీవితాల్లోకి రాకూడదు. నేను రానివ్వను.
శ్రావణి, నేను నీకు పాయసం ఎక్కువ ఇష్టం కదా, అది చేసి తీసుకొస్తాను అంటూ బయటకు వచ్చేస్తుంది. జానకి, చూసావా, అమ్మ నా కోసం పాయసం చేస్తుంది అంటే అమ్మకు నేనే ఇష్టం. ఆ పాయసం కూడా నాకే, మొత్తం నాకే, ఈ ఆనందం కూడా నాకే. హా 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 హా, ఈ ఆనందాలు నాకు, నేను మిగిల్చిన ఏడుపు నీకు. ఈరోజే నిన్ను చంపేదాన్ని, కానీ ఒక్కసారి చచ్చిపోతే ఏముంది? చిన్నప్పటి నుంచి నీ వల్ల నేను పడ్డ బాధ నువ్వు పడాలిగా, దానికోసం నేనేమైనా చేస్తాను. అందుకేగా ఇంత చేశాను జానకి. నన్ను ఇలా మార్చిన ఒకే ఒక్క పేరు జానకి. నీ మీద నా పగ ఇంకా తీరలేదే. నిన్ను మళ్ళీ మళ్ళీ హింసించి హింసించి చంపాలి. నీ ఫేస్లో నేను నవ్వనేదే చూడకూడదు. కొన్నేళ్ల క్రితం జానకి శ్రావణి చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు గోదావరి జిల్లా పట్టిసీమ అనే ఊరు. జానకి వాళ్ళ అమ్మా నాన్న హరి లక్ష్మి బాగా ఉన్నవాళ్ళు. కాకపోయినా దేనికి లోటు లేని కుటుంబం. హరి గారి అమ్మగారు హైమావతి గారికి ఉన్న మండువా లోగిలి ఉన్న ఇల్లు, కొంత పొలం, అక్కడే ప్రశాంతంగా ఉండేవాళ్ళు. హరి నాన్నగారు తన చిన్నప్పుడే చనిపోయినా హైమావతి గారు కష్టపడి చదివించి లక్ష్మి గారితో పెళ్లి చేశారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. చెల్లి చెల్లి మనం ఆడుకుందామా టైగర్తో? నేను రాను, నాకు ఆడుకోవాలని లేదు. చెల్లి, మనం మన టైగర్తో మనం పరిగెడుతుంటే మన వెనకే భలే వస్తుంది, ఆడుకుందాం రా శ్రావణి. శ్రావణి, నేను రాను, నీతో ఆడుకోను, అయితే నేనే ఆడుకుంటా అంటూ తన చేతిలో ఉన్న చిన్న కుక్క పిల్లని తీసుకొని ఇంటి ముందు ఆడుకుంటూ ఉంది జానకి. టైగర్ నా వెనకే రా, నన్ను పట్టుకో, మళ్ళీ అంతే పరిగెత్తుతూ అలానే రా టైగర్. లక్ష్మి పిల్లలు ఎక్కడ ఏం చేస్తున్నారు అంటూ వస్తుంది. తన అత్తయ్య హైమావతి, అత్తయ్య జానకి బయట ఆడుకుంటుంది. అది ఆడుకుంటుంది సరే, నీ చిన్న కూతురు శ్రావణి ఎక్కడుంది? ముందు కావలసింది అదే కదా అంటూ బయటకు వెళ్తుంది. జానకి టైగర్తో ఆడుకుంటున్నావా అని అనగానే, నానమ్మ టైగర్ గాడు చూడు భలే పరిగెడుతున్నాడు అంటూ ఎగురుతూ చప్పట్లు కొడుతూ ఉంటే, మా బంగారమే అంటూ ముద్దు పెట్టుకొని అక్కడ ఒంటరిగా కూర్చున్న శ్రావణిని చూసి, శ్రావణి నీకేం చెప్పాను? ఎప్పుడూ అక్కతోనే ఉండి అక్క చెప్పినట్టు అక్క చేసినట్టు చెయ్యాలని చెప్పాక అక్కతో ఆడుకోకుండా ఒక్కదానివే కూర్చుని ఏం చేస్తున్నావు?
అది చేసినట్టు నేనెందుకు చేయాలి? దానితో నేనెందుకు ఆడుకోవాలి? వేలిడంత లేవు, అక్కను పట్టుకొని అది ఇది అంటావా? అక్క అని పిలవ్వా? పిలువను. నేనెందుకు పిలవాలి? అది అనగానే హైమావతి శ్రావణి దగ్గరికి తీసుకొని, అలా అనకూడదు శ్రావణి, అక్క నీకంటే పెద్దది కదా, అక్కనే పిలవాలి. నిన్ను చెల్లి అని జానకి పిలుస్తుంది కదా. మీ ఇద్దరూ ఒకరినొకరు అక్క చెల్లెళ్ళు, నువ్వు కూడా అక్కలానే ఉండాలి. అది నాకు అక్క కాదు, దాన్ని నేనెలా పిలవను? కావాలంటే నన్నే అక్క అని పిలవమను అని ముందు దానికే దానికే అంటారు శ్రావణి. చెల్లి మనం ఆడుకుందాంరా చెల్లి అంటూ జానకి శ్రావణి చే పట్టుకొని తీసుకెళ్లిపోతుంటే, దీనికేమో అక్క అంటే పడదు, దానికేమో చెల్లి అంటే ప్రాణం అంటూ లోపలికి వెళ్తుంది. హేయ్, నా చెయ్యి వదులు, నేను నీతో ఆడుకోను అని చెప్పాగా, అక్కడే ఉంటే నానమ్మ నిన్ను కొడుతుందని తీసుకొచ్చాను చెల్లి అని అంటుంటే శ్రావణి జానకిని నెట్టేయడంతో కింద పడుతుంది. జానకి పడడంతో తన చేతిలో ఉన్న టైగర్ శ్రావణి మీదకు వెళ్తుంటే, బౌ బౌ బౌ, టైగర్ చెల్లిని అలా అరవకూడదు అంటూ టైగర్ని తీసుకుని లోపలికి వెళ్తుంది. ఆ కుక్క నన్నే అరుస్తుందా అంటూ వెళ్తున్న వాళ్ళని చూస్తూ చేతిగోళ్లు కొరుకుతూ ఉంది. కాసేపటికి ఫేస్లోకి స్మైల్ రాగా లోపలికి వెళ్తుంది. జానకి, నా తల్లి టైగర్తో తర్వాత ఆడుకుందువు, ముందు వాణ్ణి కింద వదిలి స్నానానికి వెళ్ళు, మనం గుడికి వెళ్ళాలి అని అనగానే టైగర్ ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అంటూ వాళ్ళ అమ్మతో కలిసి వెళ్తుంది. Tiger tiger come on come come, నేను జానకిని వచ్చాను, మనం ఆడుకుందామా? నువ్వు నాకు కనపడకుండా దాక్కోవాలంట, నేను కనిపెడతా అంట అంటూ జానకి తన చేతుల్లోకి టైగర్ని తీసుకొని, టైగర్ నువ్వు ఈ గంగాళంలో దాక్కో అంటూ వాళ్ళమ్మ పొయ్యి మీద పెట్టిన వేడివేడి నీళ్ళల్లో ఆ కుక్క పిల్లని పడేసి దాని మీద మూత పెట్టేస్తుంది. జానకి స్నానానికి రాకుండా ఏం చేస్తున్నావు పదా అంటూ హైమావతి రావడంతో తనతో వెళ్ళిపోతుంది జానకి. అమ్మా అమ్మా, ఏంటి జానకి, నా టైగర్ గాడు కనిపించడం లేదు అంటూ ఇల్లంతా వెతుకుతూ ఉంది. జానకి ఇక్కడే ఉంటుంది చూసుకో, ఎక్కడికి వెళ్తుంది అంటూ తన పనిలో ఉంటూ ఉంది. అమ్మా అమ్మా, జానకి ఏమైందమ్మా ఏమైంది అంటూ లక్ష్మి హైమావతి రాగానే అమ్మా నా టైగర్ అంటూ ఆ గంగాళం వైపు చూపిస్తుంది జానకి. అందరూ ఆ వేడి నీళ్ళలో చచ్చి శవమై తేలిన కుక్క పిల్లని చూసి షాక్ అవుతూ ఉంటే హైమావతి గారు ఆ కుక్క పిల్లని చూస్తూ, ప్రస్తుతం అమ్మా అమ్మా ఇంకెంత దూరం మనం వెళ్ళాలి అన్న నివి అరుపుతో ఆలోచన నుంచి బయటకు వస్తుంది జానకి. నివి దగ్గరికి వచ్చేసాం, ఈ చాక్లెట్ తిను అంటూ చాక్లెట్ ఇచ్చి డ్రైవ్ చేస్తూ ఉంది. నీకు ఇష్టమైన దాన్ని దేన్ని కూడా మిగలనివ్వను, అయితే అది నాదై ఉండాలి, లేకపోతే చచ్చి శవమై తేలాలి, అదే జానకికి తెలియని విషయం అంటూ పెద్ద పెద్దగా నవ్వుతూ ఉంది. ఏవండి, శ్రావణికి మన మీద అనుమానం వచ్చింది అంటూ మొత్తం చెప్పి నేను ఎలాగోలా తనకి నచ్చ చెప్పి నమ్మించాను, మనం ఇంకా జాగ్రత్తగా ఉండాలి సరేనా అంటూ పాయసం చేయడానికి వెళ్తుంది. నివి ఇదే అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఇల్లు అంటూ చూపించి, దేవుడా శ్రావణి గదిలోనే ఉంటుంది అన్న నమ్మకంతో వచ్చాను, శ్రావణికి నేను వచ్చాను అన్న నిజం తెలియకుండా చూసే బాధ్యత నీదే స్వామి, నా వల్ల తనకి ఇబ్బంది కలగకూడదు అని నేను దూరంగా ఉన్నా కానీ ఈరోజు తప్పక రావాల్సి వచ్చింది. నా జీవితం ఇలా అవ్వడానికి, నా మీద ఈ నింద పడడానికి కారణమేంటో నాకు సగమే అర్థమైంది. ఇంకా పూర్తిగా తెలియాలంటే నాకు ఆ మహేష్ ఎక్కడున్నాడో తెలియాలి. అందుకే ధైర్యం చేసి వచ్చాను. శ్రావణి నన్ను కాదు అనుకున్నా అది నాకు చెల్లెలే. నన్ను చూస్తే అది మళ్ళీ వద్దు వద్దు అని దేవుణ్ణి మనసులోనే ప్రార్థించుకుంటూ ఇంటి కాలింగ్ బెల్ కొడుతూ ఉంది. హరి గారు డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న అమ్మాయిని చూసి షాక్ అవుతూ ఉంటే తాతయ్య అన్న పిలుపుకి కిందకి చూసి నివి జానకి అంటాడు. అవును నాన్న, నేనే జానకినే, నీతో మాట్లాడాలని వచ్చాను. హరికృష్ణ గారు కంగారు పడుతూ ఉంటే, నాన్న నేను అర్థం చేసుకోగలను, నేను మీతో కాసేపు మాట్లాడి వెళ్తాను అని అంటుండగానే, అమ్మ నేను అమ్మమ్మ దగ్గరికి వెళ్తున్నా అంటూ లోపలికి వెళ్తుంటే, నాన్న చెల్లి తన రూమ్లోనే ఉంది జానకి, నివి ఎక్కడికి వెళ్తుందో పదా అంటూ లోపలికి వెళ్ళి నివి అమ్మమ్మ కిచెన్లో ఉంది అంటూ కిచెన్ చూపించి, జానకి నువ్వు రూమ్లో ఉండమ్మా, మళ్ళీ శ్రావణి బయటకు వస్తే ప్రమాదం అంటూ జానకిని రూమ్లో కూర్చోపెట్టి కిచెన్లోకి వెళ్తారు. అమ్మమ్మ పాయసం చేస్తున్న లక్ష్మి నివిని మాటలకు వెనక్కి తిరిగి రోజుకనే కల మళ్ళీ వచ్చిందా అనుకుంటూ నా మనవరాల్ని ఒకసారి చూసేసరికి రోజు కళ్ళ ముందే ఉంటుంది అనుకుంటూ పాయసం చేస్తూ ఉంది. అమ్మమ్మ నేను అలిగాను, నేను వస్తే నన్ను పట్టించుకోలే అంటూ మూతి ముడుస్తూ ఉంటే, నివి నువ్వు నిజంగానే వచ్చావా అంటూ వెళ్ళి దగ్గరికి తీసుకుని ముద్దులు పెడుతూ ఉంటే, అమ్మమ్మ నా చిక్స్ తడిసిపోతున్నాయి, ఓసి గడుగ్గాయి, నువ్వెలా వచ్చావు? నేను అమ్మ వచ్చాము. జానకి వచ్చిందా? హా లక్ష్మి. ఏవండి? కళ్ళతోనే సైగ చేసి వద్దు అన్నట్టు చెప్పి లక్ష్మి జానకి గదిలో ఉంది అని చెప్తాడు. ఏవండి, పాయసం చేస్తున్నా, జానకి కూడా ఇష్టమేగా. నీవి బంగారం, నువ్వు తాతయ్యతో వెళ్ళి ఆడుకో, నేను వస్తాను అంటూ హడావిడి చేసి పాయసం చేసి బౌల్లో వేస్తుంటే గుర్తుకొచ్చింది. శ్రావణి భయంగా అన్ని బౌల్స్లో వేసేసి, దేవుడా జానకి వెళ్లే వరకు శ్రావణి బయటకు రాకుండా చూడు అంటూ ముందు జానకి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. జానకి బాగున్నావా తల్లి? బాగున్నా అమ్మా. జానకి పాయసం తీసుకో అంటూ ముగ్గురికి ఇచ్చి చూస్తూ ఉంటే, నీవే నువ్వు తాతయ్యతో ఆడుకుంటూ తింటూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అంటూ లక్ష్మితో కలిసి బయటకు వచ్చి, అమ్మా నాకు చెల్లిని చూడాలని ఉంది, ఒకసారి చూస్తానమ్మా. జానకి అన్నీ తెలిసే ఇలా అడుగుతావేంటి? నిన్ను చూస్తే శ్రావణి అమ్మ చెల్లి కనపడకుండా దూరంగా ఉండి చూస్తాను. దాన్ని చూసి చాలా ఏళ్ళైపోయింది. ఇంత దూరం వచ్చి కూడా చూడకుండా నా వల్ల కావడం లేదు. ఒక్కసారి. సరే జానకి, అటువైపు నుంచి రామ్మా, నేను కిటికీలు తీస్తాను అంటూ జానకిని వెనుక వైపుగా పంపి లక్ష్మి లోపలికొస్తుంది. అమ్మా ఇంతసేపు ఏం చేస్తున్నావు? బయట ఏదో శబ్దాలు వస్తున్నాయి, ఎవరైనా వచ్చారా? లేదు శ్రావణి, మన పక్క ఇంటి వాళ్ళు ఏదో ఫంక్షన్ అంట చెప్పడానికి వచ్చారు. మరి చిన్నపిల్ల అరుపులు వినిపించాయి. ఓ అదా, వాళ్ళ అమ్మాయి వచ్చింది అందుకే అంటూ పాయసం గిన్నిచ్చి శ్రావణి కాసేపు కిటికీలు తీయనా అంటూ మెల్లిగా విండోస్ తీస్తుంది. మళ్ళీ వస్తే ఏం ప్రాబ్లం అవుతుందో అని అక్కడే నిలబడి ఉంది. అప్పుడే జానకి అక్కడికి వచ్చి లక్ష్మి వెనక నుంచి చూస్తూ ఉంది. రూమ్ అంతా చీకటిగా ఉన్నా విండోలో నుంచి వెలుతురు పడుతూ ఉంటే ఆ వెలుగులో చాలా రోజుల తర్వాత లైట్ చూసిన శ్రావణి కళ్లకు చెయ్యడ్డు పెట్టుకుంటూ ఉంటే జానకి శ్రావణి చూస్తూ ఉంది. మొహమంతా గీసుకుపోయి గట్లతో తనని అలా చూస్తూ ఉంటే మనసంతా కూడా చాలా బాధగా ఉంది. తనకు శ్రావణి ఎందుకే ఇలా మారిపోయావు, ఇలా ఉండేదానివి ఇలా అయిపోయావు అంటూ బాధగా చూస్తూ ఉంది. అమ్మా విండో వేసేయ్, నేను ఆ వెలుతురు చూడను, నన్ను చూడకుండా చేసిన వెలుగు అంటే నా కోపం, వేసేయ్ ముందు అని అనగానే కిటికీ దగ్గరికి వేసి చూస్తూ ఉంది. అమ్మ నాకు పాయసం అంటే ఇష్టమని చేసావు కదా, నీకు తెలుసా నాకు పాయసం అంటే ఎందుకు ఇష్టమో? ఇష్టానికి కారణాలంటూ ఏముంటాయి శ్రావణి, కానీ నాకుంది ఈ పాయసం. నీ చేతి పాయసం అంటే ఆ జానకికి ఇష్టం, అందుకే నాకు ఇష్టం. దానికి లేకుండా చెయ్యడమే నాకు ఇష్టం, అందుకే నాకు ఇష్టం. దానికి ఏ సంతోషం మిగల్చకుండా చేయడమే నాకు ఇష్టం.
అమ్మా నేను చెడ్డదాన్నా? నీకు అలా అనిపిస్తుందా? నా మీద కోపం వస్తుందా? ప్రేమ తగ్గిపోతుందా? లేదు శ్రావణి, మాకు నువ్వే ప్రేమ, నీ మీద ప్రేమ తగ్గదు, సరేనా? నువ్వు తిను. ఏంటి నాకు కొంచెమే తీసుకొచ్చావు? నా కోసమే కదా చేసావు, మొత్తం నాకే తీసుకురా. కొంప తీసి ఇంటికి వాళ్ళకి ఇచ్చావా? లేదు కదా, మొత్తం పట్టుకురా అని అనగానే లక్ష్మి కంగారుగా బయటకు వస్తుంది. జానకి వాళ్ళు వస్తారని తెలియక నేను శ్రావణి కోసం కొంచెం చేశాను, అది పిల్లలకి ఇచ్చాను, ఇప్పుడు లేదు, నేనెలా ఇవ్వాలి, అయిపోయిందంటే ఒప్పుకోదు అని భయపడుతూ కిందకి దిగుతుంటే, అమ్మా జానకి చూసావా మీ చెల్లెలా ఉందో అంటూ పాయసం బౌల్ చేతిలో పెట్టి, దీన్ని కూడా చెల్లికే ఇవ్వమ్మా. జానకి దానికి నువ్వంటే అసలు ఇష్టం లేకపోయినా నీకెందుకే అదంటే అంత ప్రేమ? ఒకే కడుపున పుట్టిన వాళ్ళం, రక్త సంబంధం ఉన్నవాళ్ళం, ఆ మాత్రం ప్రేమ ఉండదా అమ్మా? దీన్ని కూడా దానికే ఇచ్చేయి. చెల్లికి అక్కంటే ప్రేమ లేకపోయినా అక్కకు చెల్లంటే ప్రేమ ఎప్పటికీ తగ్గదు. నువ్వు చెల్లి కోసమే చేశావు, మేము వస్తాము అని తెలియదు కదా. ఇప్పుడున్నది మాకే పెట్టావు, నీ కంగారు అర్థమైంది, ముందెళ్ళి ఇచ్చిరామ్మా. దేవుడా, నా బిడ్డల్ని ఇలా తూర్పు పడమరలాగా ఎందుకు చేస్తావయ్యా? ఇద్దరి మధ్య మమ్మల్ని నిలబెట్టావు. శ్రావణికి జానకి అంటే పడదు, జానకికి శ్రావణి అంటే ఇష్టం, కానీ ఆ ఇష్టాన్ని ఇది అర్థం చేసుకోలేకపోతుంది అంటూ లోపలికి వెళ్ళి శ్రావణికి ఇచ్చి కాసేపటికి తినగానే టాబ్లెట్ వేసి పడుకోబెట్టి బయటకు వస్తుంది. ఏవండి శ్రావణి పడుకుంది, జానకి ఎలా ఉన్నావమ్మా? బానే ఉన్నానమ్మా, మీరెలా ఉన్నారు అంటూ కాసేపు మాట్లాడి, నీవి బంగారం నువ్వు బయట లాన్లో ఆడుకుంటూ ఉండు, నేను తాతయ్యతో మాట్లాడొస్తాను. దీనికంటే నేను మీ మాటలు వినకూడదు, బయటకు వెళ్ళి ఆడుకో అని డైరెక్ట్గా చెప్పేయచ్చుగా అంటూ నివి బయటకు వెళ్తుంది. ఓసిని, అంతా బాబు నోట్లో నుంచి ఊడిపడింది, అన్నీ బాబు పోలికలే, తెలివితేటల్లో ఏమాత్రం తక్కువ లేదని తిట్టుకుంటూ బయటకు ఎక్కడికి వెళ్ళకు అని చెప్తుంది. జానకి నివికి అన్ని అల్లుడు గారి పోలికలే కదా, కలిసింది ఒక్కసారి అయినా అప్పుడే ఆయన మనసేంటో తెలిసిపోయింది. నువ్వంటే ఎంత ప్రేమ లేకపోతే పెళ్లిలో వచ్చి తాళి కడతాడు. గతం జాను నా ప్రాణం, దాన్ని మెళ్ళో తాళి అంటూ కడితే అది నేనే కట్టాలి. ప్రస్తుతం అవును నాన్న, చాలా ప్రేమ, కానీ ఇప్పుడు ఆ ప్రేమ నా మీద ద్వేషంగా మారిపోయింది. ప్రేమను కురిపించే కళ్ళల్లో నా మీద అసహ్యం నిండిపోయింది.
జానకి మాట్లాడమ్మా, ఏదో ఆలోచిస్తూ ఉన్నావు. హా ఏం లేదు నాన్న. అవును, ఆ మహేష్ నీ గుర్తున్నాడా? ఏం చేస్తున్నాడు ఇప్పుడు? వాడెందుకు గుర్తులేదు? మీ పెళ్లి తర్వాత కూడా వాడు శ్రావణిని కలవడానికి వచ్చేవాడు. ఇప్పుడు కూడా వాడికి తెలియకుండా మేము ఇక్కడికి వచ్చాం. మళ్ళీ మేము ఎక్కడున్నది వాడికి తెలిస్తే నీ గురించి శ్రావణికి తెలిసిపోతుందనే భయం. నాన్న ఒకసారి నాకు ఆ మహేష్ నెంబర్ ఇవ్వరా? ఎందుకమ్మా? ఊరికే నాన్న, కొన్ని పాత లెక్కలు బాకీ ఉన్నాయి, తేల్చుకోవాలి. జానకి వద్దమ్మా, వాడు పాములాంటోడు, వాడితో ఎందుకమ్మా, అదంతా మర్చిపోయి ఆనందంగా ఉండు. అల్లుడు గారు ఎప్పుడొస్తారమ్మా? ఒకసారి మాట్లాడాలని ఉందమ్మా, కనీసం ఫోన్ అన్నా చేయకూడదు? అంటే నాన్న అక్కడ ఇప్పుడు నైట్ కదా, హర్ష గారు డిస్టర్బ్ అవుతారు. నేను హర్షతో మాట్లాడాను నాన్న, ఆయన కూడా విషయం తెలిసి చాలా ఆనందపడ్డారు. నాతో కూడా ఎప్పటికీ మర్చిపోలేని మాటలు చెప్పారు. ఇప్పుడు నాకు దూరంగా ఉన్నందుకు చాలా ఆనందంగా ఉన్నారు. అదేంటమ్మా? అంటే నాన్న అది మీరు కూడా ఉన్నారని ఆయన ధైర్యంగా ఉన్నారు. పోనీలేమ్మా, కనీసం నీ బ్రతుకన్నా బాగుంది. శ్రావణి కూడా అంతా బాగుంటే ఈ పాటికి దానికి కూడా పిల్లో పిల్లోడో ఉండేవాళ్ళు అంటూ కంటతడి పెట్టుకుంటాడు. నాన్న అప్పుడు మహేష్ హర్ష గారికి హెల్ప్ చేశారు కదా, అందుకే అవన్నీ సెటిల్ చేయడానికి అందుకే ఆయనే అడగమన్నారు. అల్లుడు గారా? అయితే ఇస్తాలే. ఆహా, అమ్మాయి అడిగితే ఇవ్వవు కానీ అల్లుడు అడిగితే అల్లుడు అడగగానే ఇస్తావా? అంతేగా జానకి అంటూ నెంబరిస్తాడు. జానకి నేను నివ్వితో ఆడుకుంటాను అంటూ హరిగారు బయటికి రాగానే, అమ్మ నువ్వు కూడా దాంతో ఆడుకో, నేను అర్జెంట్ కాల్ వస్తుంది మాట్లాడొస్తానంటూ లక్ష్మిని కూడా పంపించేసి, దేవుడా నేను చేసేది తప్పే అయినా సరే తప్పడం లేదు, నాకు నిజం తెలియడం కావాలి, అందుకే తప్పడం లేదు. ఈ పాటికి శ్రావణి నిద్రపోయి ఉంటుంది నేను ఇచ్చిన స్లీపింగ్ పిల్స్కి అని మనసులో అనుకుంటూ శ్రావణి గదిలోకి అడుగు పెడుతుంది. చీకటిగా ఉన్న గదిలో లైట్ వేస్తుంది. నిద్రపోతున్న తనని చూస్తూ దగ్గరికి వెళ్ళి తన చెంప మీద చేయి వేసి నిమురుతూ, ఎందుకే నా మీద కోపంతో నువ్వు ఇలా మారిపోయావు? నిన్ను ఇలా చూడలేకపోతున్నా. నా అనుమానం నిజమో కాదో నాకు తెలీదు, కానీ అది నిజం కాకూడదని కోరుకుంటున్నా. నిజం తెలుసుకోవాలి అనుకుంటున్నా. అందుకే నేను మళ్ళీ నీ దగ్గరికి రాను అని చెప్పినా కూడా నీ దగ్గరికి వచ్చాను. కానీ నా అనుమానమే నిజమైనా కూడా నేను నిన్నేం చేయలేను శ్రావణి.
కాకూడదు అని కోరుకోవడం తప్ప నీ గురించి నిజం బయట పెట్టలేను అంటూ తనకు కావలసిన దానికోసం వెతుకుతూ ఉంది. తనకు శ్రావణి తనకి తెలుసు శ్రావణి తనకు సంబంధించిన గుండు సూది కూడా వదిలిపెట్టదు. ఆ నమ్మకంతోనే ఆ గదంతా కూడా జాగ్రత్తగా అనుమానం దా రానీయకుండా జల్లెడ పడుతూ ఉంది. ఎందుకంటే శ్రావణి ఎంత మొండిదో అంత తెలివైనది కూడా. అలా వెతుకుతున్న తనకు తనకి కావలసింది ఎక్కడో ఓ పక్కన సెల్ఫ్లో దొరకడంతో ఆనందపడుతూ అది తీసుకొని చూస్తూ ఉంది. తనకు కావలసిన దానికోసం చూస్తూ ఉంది, చూస్తూనే ఉంది. వెనక నుంచి తన మీద చేయి పడ్డంతో ఒక్కసారిగా ఒళ్ళంతా చెమటలు పట్టగా ఆ డైరీని అక్కడే కింద వదిలేసి భయంగా వెనక్కి తిరిగి చూస్తూ ఉంది. ఇంతకీ ఆ డైరీలో ఏముంది? జానకి శ్రావణి డైరీ చదువుతుందా లేదా అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.